కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను వివరిస్తూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ మర్రివీడు, తూర్పు లక్ష్మీపురం, జె అన్నవరం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ మండు టెండల్లో సైతం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు అకౌంట్లో నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు సాధారణ ఖర్చులకు వేస్తామని, ఉపాధి హామీ కూలీలకు రోజుకి కనీస వేతనం నాలుగు వందల రూపాయలు పెంచుతామని, అలాగే రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, గిట్టుబాటు ధర కల్పిస్తామని, పేద పిల్లలకు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని హామీ ఇచ్చారు. పేదల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ, ఎంపీ అభ్యర్థి పల్లం రాజును ప్రజలంతా హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోయేటి సూర్యప్రకాష్ రావు, కొప్పన కోటేశ్వరరావు, మోయేటి నారాయణ, కరణం శ్రీను, అధిక సంఖ్యలో మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు అభ్యర్థిగా మల్లెపూడి మంగపతి పల్లంరాజు గారు, అసెంబ్లీ అభ్యర్థిగా నీరుకొండ సత్యనారాయణ నేను పోటీ చేస్తున్నాం. కావున ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని కన్నా మెజారిటీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే మనందరికీ పరి పరిచితమైనటువంటి పార్టీ. మేము సుమారుగా పదిహేడవ తారీఖు నుంచి ఈ రోజుకు పదహారు రోజులు ఈ నాలుగు మండలాల్లోనూ ప్రజా ప్రజాయాత్రను సాగిస్తూ డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అలాగే ప్రజలందరినీ ఓట్లు అభ్యర్థిస్తూ ముందుకు వెళ్తున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన కూడా వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో తొమ్మిది హామీలతోటి ప్రజల ముందుకు వచ్చింది. వితంతుల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ నాలుగు వేలు ఆరు వేలుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ప్రత్యేక స్టేటస్ హోదా, ప్రత్యేక హోదా కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పారు. అలాగే ఉద్యోగాలు మూడు లక్షల ఉద్యోగాలు రావాలి అంటే మన ఈ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది హామీల్లోనూ ఉంది. రైతులకు రుణమాఫీ చేయాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసింది. అలాంటి రుణమాఫీ ఈ పార్టీ రాగానే మళ్ళీ కూడా ప్రతి రైతుకి రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రకటించింది. ఇందులోనే ఉద్యోగాలు, మన ఉపాధి హామీ ఉపాధి హామీ కూలీ వేతనాన్ని ఈసారి కూడా అధిక సంఖ్యలో పెంచి నాలుగు వందల రూపాయలు చేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ హామీల్లో ఉంది. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. అంటే చెన్నై, బెంగళూరు, హైదరాబాదు ఎక్కడికో వెళ్ళిపోవాల్సిందే తప్ప ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగమే లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన కాంగ్రెస్ పార్టీ ఒక్కటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తేనే మనకి ఉద్యోగాలు కానీ, పరిశ్రమలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానీ అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మీరందరూ కూడా గమనించాలి. ఒక కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతాయి తప్ప ఇంకెవరి వల్ల జరగవు. మోడీ గారికి తొత్తులైపోయినటువంటి ఈ ఇద్దరు పాలకులు కూడా మోడీ గారిని ఏమీ అడగలేకపోతా ఉన్నారు. వీళ్ళందరూ బెయిల్ మీద ఉన్నటువంటి జే బెయిల్ పక్షులు. కాబట్టి రేపొద్దున ఏదో ఎటు విధమైనటువంటి తీర్పు వచ్చినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా జైలుకి పోవాలి.